హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగులకు భారీ ప్రయోజనాలు, nps రూల్స్ మార్చిన ఈపీఎఫ్ఓ అంటూ ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలంటే గనుక మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం. పెన్షన్ ఫండ్ రెగ్యులేటర్ పిఎఫ్ఆర్డిఏ జాతీయ పెన్షన్ సిస్టమ్ నియమాలలో గణనీయమైన మార్పులు చేసింది. మీరు ఇప్పుడు ఎనభై ఐదు సంవత్సరాల వయసు వరకు nps పథకంలో ఉండవచ్చు. అలాగే వార్షిక కొనుగోలు పరిమితి ఇరవై శాతానికి తగ్గించారు. సిస్టమాటిక్ యూనిట్ రిడెంప్షన్ అనే కొత్త సౌకర్యం ప్రవేశపెట్టారు. ఈ మార్పులు ప్రభుత్వ, ప్రభుత్వేతర ఉద్యోగులు, nps లైట్ చందాదారులకు వర్తిస్తాయి. ఎన్పిఎస్లో ఉండడానికి గరిష్ట వయసును ప్రభుత్వం డెబ్బై ఐదు నుండి ఎనభై ఐదుకు పెంచారు. మీరు మీ డబ్బును ఎనభై ఐదు సంవత్సరాల వయసు వరకు ఉంచుకోవచ్చు. ప్రైవేటు రంగ ఉద్యోగులు ఇప్పుడు వారి మొత్తం నిధులలో కనీసం ఇరవై శాతం పదవి విరమణ తర్వాత లేదా కొన్ని పరిస్థితుల్లో యాన్యుటీలను కొనుగోలు చేయడానికి ఉపయోగించవచ్చు. గతంలో మీ నిధి ఐదు లక్షల కంటే ఎక్కువగా ఉంటే మీరు యాన్యుటీలను కొనుగోలు చేయడానికి మీ నిధులలో కనీసం నలభై శాతం ఉపయోగించాల్సి ఉండేది. మొత్తం నిధి ఎనిమిది లక్షలు లేదా అంతకంటే తక్కువ ఉంటే మీరు ఒకేసారి మొత్తం మొత్తాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. అయితే ప్రభుత్వ ఉద్యోగులు తమ నిధిలో నలభై శాతం వరకు యాన్యుటీలలో పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. అయితే ప్రైవేటు ఉద్యోగులు తమ నిధిలో కనీసం ఇరవై శాతం యాన్యుటీల కోసం ఉపయోగించాల్సి ఉంటుంది. ప్రభుత్వం సిస్టమేటిక్ యూనిట్ రిడెంప్షన్ అనే కొత్త విత్డ్రా పద్ధతిని ప్రవేశపెట్టింది. ఇది మ్యూచువల్ ఫండ్ ఎస్డబ్ల్యూపి లాంటిది. ఈ సౌకర్యం ఎనిమిది లక్షల నుండి పన్నెండు లక్షల మధ్య నిధులు ఉన్నవారికి మాత్రమే. వారు ఒకేసారి ఆరు లక్షల వరకు విత్డ్రా చేసుకోవచ్చు. మిగిలిన మొత్తాన్ని ఎస్యూఆర్ ద్వారా వాయిదాలలో విత్డ్రా చేసుకోవచ్చు. ఎస్యూఆర్ చందాదారుడు కనీసం ఆరు సంవత్సరాల పాటు వాయిదాలలో డబ్బును విత్డ్రా చేసుకోవాలి.